నిన్న anaganaga movie చూసాను. ఖచ్చితంగా అందరూ చూడాల్సిన మూవీ. ఎస్పెషల్లీ పిల్లలు ఉన్న పేరెంట్స్ అయితే కన్ఫామ్గా చూడాలి. ETV విన్లో ఉంది, ఖచ్చితంగా చూడండి. సుమంత్ మూవీస్, ఆయన మూవీస్లో ఒక మ్యాజిక్ ఉంటుంది. చాలా మంచి నటుడు. అతనికి రావాల్సిన పేరు అయితే మన తెలుగు ఇండస్ట్రీలో రాలేదు. అంతకన్నా వరస్ట్ మూవీలు చేసే వాళ్ళకి పేర్లు వచ్చినాయి, కానీ ఈయనకైతే మంచి పర్ఫార్మరు. ఆయన చేసే మూవీలు కూడా మంచిగా ఉంటాయి. అయినా కానీ ఆయనకి రావాల్సిన నేమైతే రాలేదు. ఈ anaganaga movie అయితే ఖచ్చితంగా చూడండి. జనరల్గా నేను ఏదైనా మూవీ చూస్తే కనుక ఎమోషనల్ సీన్స్ అయినా ఏ సీన్స్ అయినా అంత త్వరగా నా కళ్ళలోంచి కన్నీళ్ళు రావు. అంటే బయట సిచ్యువేషన్లో ఎమోషనల్గా నేను వీక్ అయినప్పటికీ అప్పుడు కూడా కన్నీళ్ళు అంత త్వరగా రావు. I think నాకు తెలిసి ఉండవుతే 1 or 2 మూవీస్కి సినిమా చూసినప్పుడు నా కళ్ళంటే నీళ్ళు వచ్చినాయి. మళ్ళీ ఈ సినిమా చూసిన తర్వాత లాస్ట్ 40 minutes కళ్ళల్లో నీళ్ళు తిరిగాయి, కంటిలోంచి నీళ్ళు వచ్చాయి. అంత ఎమోషనల్గా ఉంటుంది మూవీ. ఈ మూవీ గురించి నేను రివ్యూ రూపంలో చెప్పను. ఆ సినిమాలో చెప్పినట్టే పిల్లలకి ఎడ్యుకేషన్ అనేది కథ రూపంలో అందిస్తే వాళ్ళు ఏ విధంగా రెస్పాండ్ అవుతారో అన్నట్టు చూపించారో అదేవిధంగా ఈ మూవీ గురించి కూడా నేను కథ గురించే చెప్తా. ఈ మూవీ గురించి మాట్లాడుకునేటప్పుడు రియల్ లైఫ్లో ఈ మధ్య ఒక వీడియో చూసా, దాన్ని మీకు వినిపిస్తాను. ఈ వీడియో కొంచెం లెందీగా ఉంటుంది, కొంచెం ఓపిక చేసి చూడండి. ఎస్పెషల్లీ పేరెంట్స్, మరీ ముఖ్యంగా చిన్నపిల్లలు ఉన్నటువంటి పేరెంట్స్ అయితే ఖచ్చితంగా చూడండి. ఇప్పుడు మనం ఒక వ్యక్తి తన కెరియర్ గురించి మాట్లాడిన మాటలు విందాం.
దగ్గర ఉన్నాం. కేవలం నితీష్ కుమార్ రెడ్డి, నేను, మా కోచ్ కొడుకు ముగ్గురం ఒకే గ్రౌండ్ లో ప్రాక్టీస్ చేసేవాళ్ళం, ఒక జింక్ గ్రౌండ్ లో. ఇప్పుడు ముగ్గురం ఒక్కొక్క దగ్గర ఉన్నాం. కేవలం రెండే రెండు కారణాలు, ఒకటి ప్యాషన్, రెండు పేరెంటింగ్. నాకు ప్యాషన్ ఉంది. అండర్-19 ప్రాబ్లమ్స్ వరకు వచ్చి ఏదో ఇంట్లో పరిస్థితులు సపోర్ట్ చేయక, పేరెంట్స్ దగ్గర ప్రోత్సాహం లేక నేను క్రికెట్ వదిలేసి ఏదో జాబ్ చేయడం వల్ల ఇక్కడ ముంబై వచ్చి ఇక్కడ ఏదో లోకల్ టోర్నమెంట్స్ ఆడుతున్నాను. ఇది నా పరిస్థితి. మా కోచ్ కొడుకేమో వాళ్ళ నాన్న కోచ్ అని చెప్పి లీనియన్స్ తీసుకొని లేట్ గా ప్రాక్టీస్ కి రావడం, హడావిడిగా బ్రాండెడ్ క్లోత్స్ వేసుకొని పెద్ద కిట్ పట్టుకొని వచ్చి ఏ ఎక్సర్సైజ్ చేసినా చెప్పినా చేయకుండా రెక్లెస్ గా ప్రాక్టీస్ చేసుకుంటూ వాడు మహా అయితే క్లబ్ క్రికెట్ వరకు మిగిలిపోయాడు. నితీష్ కుమార్ రెడ్డి వాళ్ళ నాన్నగారేమో 10-12 బాల్ తీసుకొచ్చి వేరే నెట్స్ లో తనకి విడిగా ప్రాక్టీస్ చేయించేవారు ఆయన దగ్గర ఉండి. ఈ రోజు ముగ్గురం ఒక్కొక్క దగ్గర ఉన్నాం. తండ్రి ప్రోత్సాహం ఉంటే వీడికి ఒక ప్యాషన్ యాడ్ అయితే పిల్లల జీవితం ఎలా ఉంటుందో ఈరోజు చూడండి. వాళ్ళు ఎలా ఎక్కడెక్కడ ఉన్నాము ముగ్గురం. చాలా మందికి పిల్లల్ని కనటమే వచ్చు, పెంచడం రాదు. వాళ్ళకు ఒక ప్రొఫెషన్ ని ఇలా చేద్దామని కూడా తెలియదు. ఏదో గొర్రెల మందలాగా కన్నామా, పిల్లల్ని స్కూల్లో జాయిన్ చేసామా, ఇంకంతే ఫీజులు కట్టుకొని మేము కష్టపడిపోతున్నాం కష్టపడిపోతున్నాం అని చెప్పుకోవాలి.
ఒక తండ్రి పట్టించుకొని ప్రోత్సహిస్తుంటే నితీష్ లాగా అవుతాడు.
ఈ అబ్బాయి చెప్పింది విన్నారు కదా, తండ్రి ప్రోత్సాహం, అదేవిధంగా పిల్లలకి ఫ్యాషన్ అనేది ఉంటే కనుక వాళ్ళ జీవితాలు వేరే విధంగా ఉంటాయి. చాలామంది తల్లిదండ్రులు మేము అంత సంపాదించేస్తున్నాం, ఈ రోజుకి 24 గంటలు 25 గంటలు మా పిల్లల కోసమే కష్టపడుతున్నాం అని చెప్పి మాట్లాడతారు. కష్టపడి ఏం ఉపయోగం? వాళ్ళని ఒక మిషన్లానే చూస్తున్నారు పిల్లల్ని ఇప్పుడు ఉన్నటువంటి పేరెంట్స్. ఎగ్జాక్ట్గా అనగనగా మూవీలో అదే చెప్తున్నాడు, తల్లిదండ్రులు పిల్లలకి సపోర్ట్గా ఉండాలి. అండ్ అదేవిధంగా పిల్లలకి అందించేటువంటి ఎడ్యుకేషన్ బట్టి పట్టేటట్టు ఉండకూడదు. మనం చాలా వీడియోల్లో మాట్లాడుకున్నాం, పిల్లల గురించి చాలా వీడియోలు చేశా, కార్పొరేట్ కాలేజీల గురించి చాలా వీడియోలు చేశా. ఎందుకంటే మన తర్వాత జనరేషన్ మనకు చాలా ఇంపార్టెంట్. వాళ్ళని మనం రోబోలుగా మార్చేస్తున్నాం, ర్యాంకులు మిషన్లుగా మార్చేస్తున్నాం. వాళ్ళు ఇంక ఏ వేటిలోని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. స్పోర్ట్స్ కానీ ఇంకొక రంగంలో కానీ ఇంకొక రంగంలో కానీ తల్లిదండ్రులు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తలేదు. ఒక 60,000 70,000 ఫీజు కట్టడం, టాప్ ర్యాంక్లో ఉన్నటువంటి కాలేజీల్లో జాయిన్ చేయటం, మా పిల్లోడికి కూడా టాప్ ర్యాంక్ రావాలని చెప్పి తల్లిదండ్రులు కోరుకోవటం, ఇదే అయిపోయింది. ఈ కుర్రోడు అతనికి ఒక ఫ్యాషన్ ఉంది, ఈ వీడియోలో మాట్లాడాడు కదా, అతనికి ఒక ఫ్యాషన్ ఉంది, క్రికెటర్గా ఎదగాలి అని చెప్పి. తల్లిదండ్రుల ప్రోత్సాహం లేదు. అదే చెప్తున్నాడు నితీష్ కుమార్ రెడ్డికి ఉన్నటువంటి తండ్రి నాకు ఉండుంటే కనుక నా జీవితం వేరే విధంగా ఉండేది. ఇంకా మీకు గట్టిగా ఎగ్జాంపుల్ చెప్పాలంటే రీసెంట్గా 14 ఏళ్ల కుర్రోడు వైభవ్ సూర్యవంశీ, అతని తల్లిదండ్రులు ప్రోత్సాహం ఉండటం వల్లనే, వైభవ్ సూర్యవంశీకి ఒక ఫ్యాషన్ ఉండటం వల్లనే 14 ఏళ్ల వయసులో ఆ పిల్లడు ఐపీఎల్లో అరంగేట్రం చేసి సెంచరీ చేయటం జరిగింది. ఎందుకు? తల్లిదండ్రుల ప్రోత్సాహం, ఆ పిల్లోడికి ఉన్నటువంటి ఫ్యాషన్. ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్లో తల్లిదండ్రుల్లో ముఖ్యంగా పిల్లలకి వేటి మీద ఆసక్తి ఉంది, వాళ్ళ ఫ్యాషన్ ఏంటి, దాని మీద ముందుకు తీసుకెళ్దాం, వాళ్ళని, వాళ్ళకి అది నేర్పిద్దాం, ప్రోత్సహిద్దాం అని చెప్పి ఎవరికీ లేదు. ఈ anaganaga movie లో కూడా అదే చూసాం. తల్లి క్యారెక్టర్లో చూసుకుంటే కనుక తన పిల్లోని కూడా ఒక ర్యాంక్ మిషన్గా తయారు చేసేద్దాం అని చెప్పి ఆలోచనలో ఉంటుంది ఆవిడ. కానీ ఆ సినిమాలో వ్యాస్ ఆలోచన ఏంటి, పిల్లలకి సబ్జెక్ట్ అందివ్వాలి, అది కూడా ఒక కథ రూపంలో అందిస్తే వాళ్ళు ఈజీగా ఆసక్తి చూపుతారు ఎడ్యుకేషన్ మీద. అదేవిధంగా ఆ ఎడ్యుకేషన్తో పాటు మిగిలిన రంగాల్లో కూడా వాళ్ళకి ముందుకెళ్ళే ప్రోత్సాహం చూపిస్తాడు. ఆ సీన్లన్నీ, మొక్కలు పాతడం కానీ, పెయింటింగ్ వేయడం కానీ, వగేరా వగేరా అన్నీ చూపిస్తాడు. అంటే ఓన్లీ ఎడ్యుకేషన్ కాకోకుండా, చదివే కాకోకుండా స్కూల్కి వచ్చి ఒక 8 గంటలు 9 గంటలు క్లాస్ రూమ్లో పాఠాలు వినటమే కాకుండా మిగిలిన యాక్టివిటీలు కూడా పిల్లలకు ఉండాలని చెప్పి డైరెక్టర్ చాలా చక్కగా చూపించాడు. దాంతోపాటుగా కోర్ ఎమోషన్, బంధాలు, ఒక పర్సన్ మన నుంచి దూరం అయిపోతే ఏ విధంగా ఎమోషనల్గా తీసుకోవాలి, ఎంత ఎమోషనల్ సిచ్యువేషన్స్ ఉంటాయని చెప్పి చాలా చక్కగా చూపించాడు. ఎస్పెషల్లీ చివరిలో తండ్రికి కొడుక్కి వచ్చేటువంటి సన్నివేశాలు చాలా బాగుంటాయి, ఎమోషనల్గా టచ్ చేస్తాయి.
ఒక సినిమాలా కాకోకుండా మన జీవితాన్ని మనం చూసుకున్నట్టు అనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఉన్నటువంటి పేరెంట్స్ చూస్తే కనుక వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా తయారు చేస్తున్నారో, వాళ్ళ పిల్లల జీవితాన్ని ఏ విధంగా నాశనం చేస్తున్నారో అన్నది అర్థమవుతుంది ఆ సినిమా చూస్తే కనుక. ఇప్పుడు ఉన్నటువంటి పేరెంట్స్ ఏంటంటే వాళ్ళ ఆలోచన ఏంటంటే టాప్ ర్యాంకులు ఉన్నటువంటి స్కూల్లో కానీ కాలేజీలో కానీ పిల్లల్ని జాయిన్ చేయాలి, వాళ్ళ పిల్లలకు కూడా ర్యాంకులు రావాలి, ఏదో విధంగా బట్టి బట్టేసైనా వచ్చేయాలి. ఆ తర్వాత ఏదో ఒక ఉద్యోగంలోకి వెళ్ళి ఒక 2 లక్షలు 3 లక్షలు సంపాదించుకుంటే ఆ తర్వాత పెళ్లి చేసి ఇద్దరు పిల్లల్ని కలిసి మళ్ళీ వాళ్ళని కూడా ఒక రోబోల్లా తయారు చేసేయాలి. ఒక మిషన్ మనం అంతే, మనుషులు కూడా ఒక మిషన్లా తయారైపోతున్నాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్ప్లెండర్ బండి ఉంది, దానికి పల్సర్ ఇంజిన్ తీసుకెళ్ళి పెట్టామనుకో అంత వేగంతో పరిగెట్టలేడు. అంటే ఒక పిల్లోడు కూడా అంతే, వాడి స్టామినా ఏంటి, వాడు ఎందులో ఇంట్రెస్ట్ చూపించగలుగుతున్నాడు, వాడి ప్యాషన్ ఏంటి అని తెలుసుకుండి వాడిని అందులో ముందుకు తీసుకెళ్ళామనుకో పల్సర్ బండిలో స్పీడ్గా వెళ్తాడు. అంతేకాకుండా వాడికి సంబంధం లేని దాంట్లో కూర్చోబెట్టామనుకో అప్పుడు ఏమవుతుంది, స్ప్లెండర్ బండికి పల్సర్ ఇంజిన్ తగిలించినట్టు అవుతుంది. వాడు స్పీడ్గా ఎక్కడ వెళ్తాడో అక్కడే ఉంటాడు, గింజుకుంటా గింజుకుంటా అక్కడే ఉంటాడు. అదే చేస్తున్నారు తల్లిదండ్రులు లిటరల్గా. ఇప్పుడు ఈ అబ్బాయి వీడియో చూసాం కదా, ఆ అబ్బాయి చివరిలో ఇంకా కొన్ని మాటలు చెప్పాడు, ఎంత ఎక్కువైపోయిందని చెప్పి నేను వీడియోలో కట్ చేశాను. కానీ ఆ పిల్లోడు క్రికెట్ మీద ఇష్టంతో ఫ్యాషన్తో తన సొంత డబ్బులు పెట్టుకుని క్రికెట్ బ్యాట్ కొనుక్కుంటే వాళ్ళ ఫాదరు చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మీ పిల్లోడు అనవసరంగా టైం వేస్ట్ చేసుకుంటున్నాడు చదువుకోకుండా అని చెప్పి చెప్పడంతో అతని తండ్రి వచ్చి ఆ బ్యాట్ ఎరగొట్టేశాడంట. క్రికెట్ లేదు ఏమీ లేదు అని చెప్పి ఎరగొట్టేశాడంట. పైగా మళ్ళీ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి డబ్బులతో ఏం కొనుక్కోలేదు, అతను సొంత డబ్బులతోనే కష్టపడి ఏదో బ్యాట్ కొనుక్కున్నాడో వాడే నేర్చుకుంటున్నాడో. చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు చెప్పిన మాటలు వినటం వల్ల కొడుక్కి ఏదైతే ఫ్యాషన్ ఉన్నదో దాన్ని నమ్మలేకపోయాడు తండ్రి. నితీష్ కుమార్ రెడ్డి తండ్రి కొడుకున్నటువంటి ఫ్యాషన్ నమ్మాడు, వైభవ్ సూర్యవంశీ తండ్రి కొడుకున్నటువంటి ఫ్యాషన్ నమ్మాడు. ఈరోజు వాళ్ళిద్దరి పరిస్థితి ఏ విధంగా ఉందో చూడండి, వాళ్ళిద్దరి లైఫ్ ఏ విధంగా ఉందో చూడండి. ఏదైనా క్రికెట్ అయినా డ్రాయింగ్ అయినా ఇంకా ఏ కెరియర్లో అయినా మీ పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంది, వాళ్ళకి ఫ్యాషన్ ఉంది అనిపిస్తే కనుక దయచేసి అందులోకి తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. అంతేగాని ఇంజనీరింగ్ చేయించేసాం, ఒక సాఫ్ట్వేర్లోకి పంపేసాం, 1 లక్ష రూపాయలు జీతం తెచ్చుకుంటాడో ఆ లైఫ్ సెట్ అని మాత్రం అనుకోకండి. వాడు హ్యాపీగా ఉండడు, వాడి కెరియర్లో వాడు హ్యాపీగా ఉండడు. ఇప్పుడు ఈ అబ్బాయిని చూస్తేనే అర్థమైపోతుంది, వాడికి 1,00,000 రూపాయలు 5 లక్షల రూపాయలు జీతాలు వచ్చినా కానీ వాడు హ్యాపీగా బతకలేడు. వాడి ఫ్యాషన్ ఏంటి, క్రికెట్లోకి వెళ్దాం అనుకున్నాడు, అది అవ్వలేదు.
అవ్వకపోతే కనుక ఖచ్చితంగా హ్యాపీగా ఉండలేడు, హ్యాపీగా బతకలేడు. ఎంత డబ్బున్నా, జీవితంలో ఎన్ని మెట్లు ఎక్కినా, ఎన్ని సాధించినా అనుకున్నది సాధించకపోతే కనుక ఆ పెయిన్ అలాగే ఉండిపోతుంది, ఆ బాధ అలాగే ఉండిపోతుంది. ఈ anaganaga మూవీలో కొన్ని సీన్లలో ఉంటుంది, పిల్లలకి, చిన్న పిల్లలకి ఏ విధంగా సబ్జెక్ట్ నేర్పాలి, ఒక కథ రూపంలో గనక వాళ్ళకి అందిస్తే కనుక వాళ్ళకి ఎప్పుడు గుర్తుంటుంది. మీకు ఇంకా బాగా చెప్పాలంటే కనుక మనం ఒక సినిమా చూసి వచ్చామనుకో, ఒక కథ రూపంలో స్టోరీ టెల్లింగ్ ఉంటుంది కాబట్టి సో మనకి గుర్తుంటుంది. అది గుర్తున్న దాన్నే మనం బయటకు వచ్చి సినిమా చూసి వచ్చిన తర్వాత రివ్యూలు చెప్తారు చాలామంది. అదేవిధంగా మీరు ఆ కథ రూపంలో చెప్పుకోకుండా ఒక లెసన్ రూపంలో కనుక మీరు చెప్పారనుకో గుర్తుండదు అంత త్వరగా. సో ఇప్పుడు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ సిస్టంలో జరిగేది అదే. స్టూడెంట్స్కి ఉన్నటువంటి టీచర్స్ ఒక లెసన్ లాగా ఏదో చెప్పామా అన్నట్టు చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఒక కథ రూపంలో లెసన్స్ని అందివ్వండి, వాళ్ళు ఇంకా మెరుగ్గా పర్ఫామ్ చేస్తారు ప్రతి స్టూడెంట్. చివరికి సరిగ్గా చదవని స్టూడెంట్ కూడా ఎంతో కొంత గెయిన్ చేసుకుని పాస్ అవుతాడు, ఎంతో కొంత సబ్జెక్ట్ నేర్చుకోగలుగుతాడు. బయటికి వెళ్ళిన తర్వాత వాడి కెరియర్ని వాడే బిల్డ్ చేసుకోగలుగుతాడు. ఆ ధైర్యం వాడికి వస్తుంది. అంతేగాని మీరు ఒక రోబోల్లో ట్రీట్ చేసి వాళ్ళని బట్టి పట్టించేసి వాళ్ళు ఆ విషయాలన్నీ మర్చిపోతూ ఉంటారు. బట్టి పట్టింది ఎంతసేపు గుర్తుంటుందో మర్చిపోతూ ఉంటారు. ఎగ్జామ్లో ఫెయిల్ అవుతూ ఉంటారు. ఆ ఫెయిల్ అయిన వాళ్ళు తీసుకొచ్చి ఎందుకు పనికిరాడని చెప్పి తల్లిదండ్రులు అంటారు, స్కూల్లో కూడా అంటారు. వాళ్ళు డిసప్పాయింట్ అయిపోయి చనిపోయే స్టేజ్ దాకా వెళ్తారు. ఆ సీన్లు కూడా చూపించాడు ఈ సినిమాలో, anaganaga మూవీలో. మనం ఇవన్నీ బయట చూసి పిల్లలకు జరిగే ఇవన్నీ. అందుకనే తల్లిదండ్రుల్ని ఈ మూవీ చూడండి అని చెప్తున్నా. ఎస్పెషల్లీ చిన్న పిల్లలు ఉన్నటువంటి తల్లిదండ్రులు ఖచ్చితంగా చూడాలి, ప్రతి తండ్రి ఖచ్చితంగా చూడాలి. మన పిల్లలకి మనం ఎప్పుడు లైఫ్లో ఏదో సాధించేయండిరా అని చెప్పి పరుగు పెట్టించకూడదు. వాళ్ళకి సంబంధం లేనటువంటి విషయాల్ని వాళ్ళ మీద రుద్దకూడదు. వాళ్ళ కెరియర్లో దేని మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, దేని మీద ఫ్యాషన్ ఉంది అని చెప్పి మనం తెలుసుకుని దాని మీద మనం వాళ్ళని ఫోకస్ చేయించగలిగితే కనుక వాళ్ళ లైఫ్లు వేరే విధంగా ఉంటాయి. ఎనీవే, anaganaga movie అయితే తల్లిదండ్రులు అందరూ చూడాల్సిన మూవీ. పిల్లలకి ఎడ్యుకేషన్ అనేది ఏ విధంగా అందివ్వాలి అన్న విషయం స్పష్టంగా చెప్పడం జరిగింది. అలాగే ఎమోషనల్ బాండింగ్ గురించి కూడా చెప్పడం జరిగింది. మీకు వీలుంటే కనుక కంపల్సరీ ఆ మూవీ అయితే ఒకసారి చూడండి.